అందరికీ నమస్కారం. మన ఈరోజు కథ ఒక ఏవీ వ్యక్తి గురించి. ఒక పెద్ద సామ్రాజ్యాన్ని వారసత్వంగా తీసుకుని దాన్ని నిలబెట్టడమే కాదు, ప్రపంచం గర్వపడేలా తీర్చిదిద్దిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఒక నాయకుడు, ఒక విజనరీ, అంతకు మించి ఒక గొప్ప మానవతావాది. మీకందరికీ తెలిసే ఉంటుంది, ఆయనే రతన్ టాటా. ఆయన కథ కేవలం ఒక వ్యక్తి కథ కాదు, అది మన ఆధునిక భారతదేశం కథ. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆయన ప్రయాణంలోకి వెళ్ళిపోదాం. చూడండి ఈ మాట. నేను సరియైన నిర్ణయాలు తీసుకుంటానని నమ్మను. నేను నిర్ణయాలు తీసుకుంటాను, ఆ తర్వాత వాటిని సరియైనవిగా మారుస్తాను. ఎంత పవర్ఫుల్ కొటేషన్ కదా! అంటే చాలామంది మనం ఏం చేస్తాం? రైట్ టైం కోసం, రైట్ డిసిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. కాని రతన్ టాటా అలా కాదు. ఆయన ముందు డిసిషన్ తీసుకుంటారు, ఆ తర్వాత దాన్ని రైట్ అని ప్రూవ్ చేస్తారు. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఇది తన టీం మీద, తన విజన్ మీద ఆయనకున్న అపారమైన నమ్మకం. సరే, ఇప్పుడు కథ మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో భారతదేశ చరిత్రలో అదొక టర్నింగ్ పాయింట్. దేశం ఆర్థికంగా కొత్త తలుపులు తెరుస్తోంది. సరిగ్గా అదే టైంలో ఆర్కిటెక్చర్ చదువుకున్న ఒక వ్యక్తి టాటా గ్రూప్ లాంటి ఒక పెద్ద సామ్రాజ్యానికి చైర్మన్గా సీన్లోకి ఎంట్రీ ఇచ్చాడు. కాని పేరుకే అది సామ్రాజ్యం, లోపల చూస్తే అంతా గందరగోళం. ఎన్నో చిన్న చిన్న రాజ్యాల సమాఖ్యలా ఉంది. వాటన్నింటినీ ఒకే మాట మీదకు, ఒకే గొడుగు కిందకి తీసుకురావడం, అదే ఆయన ముందున్న అసలైన ఛాలెంజ్. ఇక్కడ చూడండి, పరిస్థితి ఎలా ఉండేదో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి టాటా గ్రూప్, అంటే అదొక ఫెడరేషన్ లాంటిది. ఒక్కో కంపెనీకి ఒక్కో రాజు, వాళ్ళని సాత్రప్స్ అనేవాడు. వాళ్లదే రాజ్యం, వాళ్లదే అధికారం. మరోవైపు రతన్ టాటా గారి విజన్. ఆయన కావాల్సింది ఇది కాదు, ఆయన కావాల్సింది ఒకే టాటా, ఒకే బ్రాండ్, ఒకే వ్యూహంతో ప్రపంచాన్ని ఏలే ఒక గ్లోబల్ పవర్ హౌస్. సో ఈ చెల్లాచెదురుగా ఉన్న గ్రూప్ను ఒక యునైటెడ్ ఫోర్స్గా మార్చడమే ఆయన కథ. అసలొక వ్యక్తి ఆలోచనా విధానం ఎలా ఏర్పడుతుంది? వాళ్ళ గతం నుంచే కదా. రతన్ టాటా విషయంలోనూ అంతే. ఆయన చదివింది ఆర్కిటెక్చర్. అంటే ఒక ప్లాన్ ప్రకారం భవిష్యత్తును నిర్మించడం ఆయనకు చదువుతోనే వచ్చింది. అంతేకాదు, డిగ్రీ అయిపోగానే నేరుగా ఏసీ రూంలో కూర్చోలేదు. జంషెడ్పూర్లోని ఫ్యాక్టరీలో ఆ వేడి కొలిమిల దగ్గర సామాన్య కార్మికులతో కలిసి పనిచేశారు. వాళ్ల కష్టాలేంటో ప్రత్యక్షంగా చూశారు. అందుకేనేమో ఆయన నిర్ణయాల్లో ఎప్పుడూ వ్యాపారంతో పాటు మానవత్వం కూడా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు కథలో అస్సలు సిసలైన ట్విస్ట్. ఒక సామ్రాజ్యానికి రాజవ్వడం ఒకెత్తే, దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం ఇంకో ఎత్తు. రతన్ టాటా కూడా అస్సలైన శత్రువులు బయటలేరు, లోపలే ఉన్నారు. టాటా గ్రూప్లోనే ఉన్నారు. మరి వాళ్లతో యుద్ధం ఎలా చేశారు? ఇది కత్తులు తుపాకులతో చేసే యుద్ధం కాదు, ఇది మైండ్తో, వ్యూహాలతో చేసే ఒక సైలెంట్ వార్. ఇక్కడున్నది చూడండి.
వీళ్లే ఆ సామంతులు. రుస్సీ మోడీ, దర్బారీ సేఠ్. పేర్లు మాత్రమే కాదు, వీళ్లు టాటా గ్రూప్లోని పవర్ సెంటర్స్. వాళ్లు కేవలం సీఈవోలు కారు, చక్రవర్తులు. వాళ్ల కంపెనీలే వాళ్ల రాజ్యాలు. వాళ్ల దృష్టిలో రతన్ టాటా ఎవరు? ఒక అనుభవం లేని కుర్రాడు. వాళ్ల పవర్ ముందు ఈయన నిలబడగలడా అని అందరూ డౌట్ పడ్డారు. మరి అలాంటి పవర్ఫుల్ లీడర్స్ను ఎలా ఎదుర్కొన్నారు? ఇక్కడే రతన్ టాటా గారి తెలివి కనిపిస్తుంది. ఆయన ఎవరితోనూ డైరెక్ట్గా గొడవకు దిగలేదు. సింపుల్గా మూడు స్టెప్స్ ఫాలో అయ్యారు. ఒకటి, రిటైర్మెంట్ పాలసీ. అంటే ఒక ఏజ్ రాగానే అందరూ రిటైర్ అవ్వాల్సిందే, అంతే. పాతతరం నాయకులంతా సైలెంట్గా తప్పుకున్నారు. రెండు, బ్రాండ్ రాయల్టీ. టాటా పేరు వాడుకుంటున్నందుకు టాటా సన్స్కు డబ్బులు కట్టాలి. దీంతో ఫైనాన్షియల్ పవర్ మొత్తం సెంట్రలైజ్ అయింది. మూడు, షేర్ హోల్డింగ్ పెంచడం. ఇలా ఒక్క కత్తిపోటు కూడా లేకుండా ఒక రక్తరహిత తిరుగుబాటుతో గ్రూప్ను తన కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. సరే, ఇంట్లో గొడవలన్నీ సద్దుమణిగాయి. ఇప్పుడు రతన్ టాటా గారి చూపు ప్రపంచం మీద పడింది. భారతదేశం సరిపోదు, టాటా బ్రాండ్ను ప్రపంచపటంలో నిలబెట్టాలనుకున్నారు. ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఒకప్పుడు మనల్ని పాలించిన British వాళ్ల కంపెనీలనే కొనడం మొదలుపెట్టారు. మీడియా దీన్ని reverse colonialism అని పిలిచింది. అంటే ఇది జస్ట్ బిజినెస్ డీల్ కాదు, ఇది భారతదేశపు ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఆయన గ్లోబల్ షాపింగ్ లిస్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. రెండు వేలలో Tetley టీ సక్సెస్. రెండు వేల ఏడులో కోరస్ స్టీల్, ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చింది. కానీ రెండు వేల ఎనిమిదిలో కొన్న Jaguar Land Rover, ఇది మామూలు సక్సెస్ కాదు, చరిత్రాత్మక విజయం. ఎందుకో తెలుసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఈ కథ వింటే మీకే గూస్బంప్స్ వస్తాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టాటా మోటార్స్ చాలా నష్టాల్లో ఉంది. వాళ్ళ కార్ డివిజన్ను అమ్మేద్దామని రతన్ టాటా Ford కంపెనీ దగ్గరికి వెళ్లారు. అప్పుడు Ford చైర్మన్ బిల్ Ford ఏమన్నారో తెలుసా? అసలు కార్ల బిజినెస్ గురించి మీకేం తెలీదు, అయినా ఎందుకు మొదలుపెట్టారు? మేం మీ కార్ డివిజన్ని కొని మీకు ఫేవర్ చేస్తున్నాం అని అవమానించారు. ఆ రోజు రతన్ టాటా చాలా ఫీలయ్యి డీల్ క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వచ్చేశారు. కాని కాలం చక్రం తిరిగింది. సరిగ్గా తొమ్మిది సంవత్సరాల తర్వాత రెండు వేల ఎనిమిదిలో Ford కంపెనీ దివాలా తీసే స్టేజ్కొచ్చింది. అప్పుడు వాళ్ల లగ్జరీ బ్రాండ్స్ అయిన జాగ్వార్, ల్యాండ్ రోవర్ను కొనడానికి ముందుకొచ్చింది ఎవరో కాదు, మన రతన్ టాటా. ఈసారి మీటింగ్లో అదే బిల్ Ford రతన్ టాటాతో ఏమన్నారంటే, మీరు మా జేఎల్ఆర్ను కొని మాకు పెద్ద ఫేవర్ చేస్తున్నారు. చూశారా? దీన్నే అంటారు పోయెటిక్ జస్టిస్. ఇది కేవలం టాటా విజయం కాదు, ఇది ప్రతి భారతీయుడ విజయం. గెలుపు ఓటములు వ్యాపారంలో సహజం.
కాని ఒక లీడర్ను గొప్పవాడిని చేసేది వాళ్ల విజయాలు మాత్రమే కాదు, వాళ్ల కలలు, వాళ్లు నిలబడే విలువలు కూడా. ఇప్పుడు మనం రతన్ టాటా గారిలోని ఆ రెండు కోణాలను చూద్దాం. ఒకటి, సామాన్యుడి కోసం ఆయన కన్న ఒక "dream project". రెండు, కష్టకాలంలో ఆయన చూపిన మానవత్వం. టాటా నానో ఒక లక్ష రూపాయలకే కారు. వినగానే అద్భుతం అనిపిస్తుంది కదా. ఒక స్కూటర్పై నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్లడం చూసి వాళ్లకోసం ఒక సేఫ్ కారివ్వాలన్నది రతన్ టాటా గారి కల. ఇంజనీరింగ్ పరంగా అదొక అద్భుతం. కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మార్కెటింగ్లో. దాన్ని ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు అని ప్రమోట్ చేశారు. దాంతో ప్రజలు దాన్ని ఒక స్టేటస్ సింబల్గా చూడలేకపోయారు. అందుకే ఒక గొప్ప కల ఒక కమర్షియల్ ఫెయిల్యూర్గా మిగిలిపోయింది. ఇది మనకి ఏం చెప్తోందంటే, జనానికి అవసరాలు తీర్చడమే కాదు, వాళ్ల ఆకాంక్షలను కూడా గౌరవించాలి. ట్వంటీ సిక్స్త్ లెవెన్ ఈ తేదీని ఏ భారతీయుడు మర్చిపోలేడు. ముంబైపై జరిగిన ఆ ఉగ్రదాడిలో టార్గెట్ అయిన ప్రదేశాల్లో టాటా గ్రూప్కు చెందిన తాజ్ హోటల్ కూడా ఒకటి. అలాంటి భయంకరమైన, భీతావహమైన పరిస్థితుల్లో ఒక కార్పొరేట్ లీడర్ ఎలా స్పందించాలి? రతన్ టాటా చూపిన మార్గం ప్రపంచానికే ఒక పాఠమైంది. ఆయన ఏం చేశారో చూడండి. హోటల్ కాలిపోతుంటే బయట నిలబడి అన్నీ తానే చూసుకున్నారు. చనిపోయిన ఉద్యోగుల కుటుంబాలకు జీవితాంతం జీతాలిచ్చారు. వాళ్ల పిల్లల చదువుల బాధ్యత తీసుకున్నారు. కేవలం ఉద్యోగులేనే కాదు, ఆ ఘటనలో ఇబ్బందిపడ్డ పోలీసులు, సామాన్యులకు కూడా సాయం చేశారు. పర్సనల్గా ఎనభైకి పైగా కుటుంబాలను వెళ్లి పరామర్శించారు. చెప్పండి, ఇదొక సీఈఓ చేసే పనా? కాదు, ఇది ఒక కుటుంబ పెద్ద మాత్రమే చేయగలడు. నిజంగా ఈ కథ వింటుంటే మనస్కి ఎంతో స్ఫూర్తిగా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలా అనిపిస్తే ఈ విషయాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టే మాకు కొండంత బలం. ఓకే, ఇక కథ చివరి అంకానికి వచ్చేసింది. రతన్ టాటా గారు రిటైర్ అయిన తర్వాత అంతా ప్రశాంతంగా ఉందా అంటే లేదు. టాటా గ్రూప్లో ఒక పెద్ద తుఫానొచ్చింది. ఆయన వారసుడితోనే ఆయనకొక పెద్ద యుద్ధం చేయాల్సొచ్చింది. అది ఆయన కష్టపడి కట్టిన వారసత్వానికి ఒక అగ్నిపరీక్ష లాంటిది. అసలు ఈ గొడవకు కారణం ఏంటో తెలియాలంటే మీరు టాటా సన్స్ ఓనర్షిప్ స్ట్రక్చర్ చూడాలి. ఇది చాలా యూనిక్. ఇందులో సిక్స్టీ సిక్స్ శాతం వాటా టాటా ట్రస్ట్లది. అంటే కంపెనీకొచ్చే లాభాల్లో మూడింట రెండు వంతులు చారిటీకే వెళ్తాయి. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ ఫిలాసఫీని కాపాడటమే రతన్ టాటా గారికి తన వారసుడితో వచ్చిన అసలు సమస్య. సో సైరస్ మిస్త్రీ తొలగింపు అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఈగో క్లాష్ కాదు. ఇది రెండు వేరువేరు ఐడియాలజీల మధ్య జరిగిన యుద్ధం.
ఒకవైపు బ్యాలెన్స్ షీట్లు, లాభాలనే చూసే ఒక మేనేజర్, మరోవైపు విలువల వారసత్వాన్ని కాపాడాలనుకునే ఒక ట్రస్టీ. ఈ యుద్ధంలో రతన్ టాటా విలువల వైపే నిలబడ్డారు. దానికోసం తన వారసుడ్ని తొలగించేంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి కూడా వెనుకాడలేదు. ఫైనల్గా రతన్ టాటా కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. లాభాలు ఆర్జిస్తూనే మానవత్వంతో, కరుణతో వ్యాపారం చేయడం నిజంగా సాధ్యమేనా? లేక టాటా గ్రూప్ అనేది ప్రపంచంలో ఒకే ఒక్క అరుదైన ఉదాహరణగా మిగిలిపోతుందా? ఈ ప్రశ్నకు సమాధానం మీరే ఆలోచించాలి. ఇంత ఓపికగా ఈ విశ్లేషణ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.